Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెషయా గ్రంథము 9వ అధ్యాయము 3వ వచనం. నీవు జనమును విస్తరింపచేయుచున్నావు, వారి సంతోషమును వృద్ధిపరచుచున్నావు. కోతకాలమున మనుష్యులు సంతోషించునట్లు, దోపుడు సొమ్ము పంచుకుని వారు సంతోషించునట్లు వారు నీ సన్నిధిని సంతోషించుచున్నారు. సో ఈ మాటలు మరి ఈరోజు పరిశుద్ధ దినం, పరిశుద్ధంగా దేవుని మనం ఘనపరచాలి, ఆయన ఆరాధించాలి. మన జీవితాల ద్వారా మనం ఆయన సన్నిధికి వెళ్ళుట ద్వారా మనము ఆయనను మనం ఘనపరచవలసిన వారమై ఉన్నాం. సో ఈ దినాన పరిశుద్ధాత్మ దేవుడు మనతో చాలా స్పష్టంగా దేవుని సన్నిధిలో సంతోషాన్ని ఆయన మనకు తెలియచేస్తూ ఉన్నారు. దేవుని సన్నిధిలోనికి మనం వెళుతూ ఉన్నప్పుడు మన తండ్రి ఇంటికి ప్రతి ఆదివారము లేకపోతే ఆయనను కలుసుకునే దినాలలో ప్రతి కలయికలో కూడా మన తండ్రి ఇంటికి వెళ్ళి ఆయనతో సహవాసం చేయడానికి, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు తీసుకోవడానికి మనం వెళుతూ ఉన్నాం. సో దేవుని సన్నిధిలో అక్కడ పలకబడిన మాట మనం చూస్తే, నీవు జనమును విస్తరింప చేయుచున్నావు. అంటే మనల్ని విస్తరింప చేసేవాడు అన్ని విషయాలలో కూడా మనల్ని విస్తరింప చేసేవాడు ఆయనే. మన జనమును విస్తరింప చేసేవాడు ఆయనే. ప్రతి విషయంలో కూడా మనల్ని విస్తరింప చేసేవారు ఆయనే. ఆయన లేకుండా మనం ఏమీ చేయలేం. కాబట్టి మనం ఎక్కడికి తండ్రి ఇంటికి మనం ఎందుకు వెళుతూ ఉన్నాము అంటే విస్తరించే తండ్రి దగ్గరకు మనము వెళుతూ ఉన్నాము. ఆయన మనల్ని విస్తరింప చేయడానికి ఎప్పుడు కూడా సంతోషముతో మనల్ని ఎదుర్కోవడానికి ఆయన చూస్తూ ఉన్నారు. రెండోది ఆయన ఏమంటున్నారంటే, వారి సంతోషమును వృద్ధిపరుచుచున్నావు. ఏదైతే సంతోషము వారి జీవితాల్లో దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నారో, దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఆయన మాటల చేత మనం ఆదరింపబడి సంతోషిస్తూ ఉంటాం. ఆయన మనల్ని మాటల చేత మనల్ని ధైర్యపరుస్తూ ఉంటారు. మనం ఎంతో బలహీనతతో సమస్యతో వెళ్ళినప్పటికీ ఆయన సన్నిధిలోనికి వెళ్ళుట వలన గొప్ప ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటూ ఉన్నాం, సంతోషాన్ని మనం పొందుకుంటూ ఉన్నాం. కాబట్టి దేవుడు మనల్ని అన్ని విధాలా కూడా విస్తరింపచేస్తూ ఉన్నారు. అలాగే మన యొక్క సంతోషాన్ని వృద్ధిపరుస్తూ ఉన్నారు. అంటే మనం అనుభవిస్తున్న సంతోషం అక్కడతోనే ఆగిపోవట్లేదు, దేవుడు దాన్ని వృద్ధిపరుస్తూ ఉన్నారు. కోతకాలమున మనుష్యులు సంతోషించున్నట్లు.
కోతకాలమున అంటే విత్తనాలు వేస్తూ ఉంటారు, అవి మొలకెత్తుతూ ఉంటాయి, మంచి కాపు వస్తుంది. ఆ కోతకాలమున ఆ పంట అంతా చూచినప్పుడు ఎంతో ఆనందిస్తూ ఉంటాం. దేవుని సన్నిధిలో అలాంటి ఆనందం ఉంటుందంట. కోతకాలమున మనుషులు సంతోషించున్నట్లుగా అంత గొప్ప సంతోషము దేవుని యొక్క సన్నిధిలో మన కొరకు ఆయన ఉంచి ఉన్నారు. మనలను అంతగా సంతోషింపచేస్తూ ఉన్నారు. అంతేకాదు, దోపుడు సొమ్ము పంచుకుని వారు సంతోషించున్నట్లు. అంటే దోపుడు సొమ్ము మనం అనుకోకుండా మనకి ఆ దోపుడు సొమ్ము ఎదురైనప్పుడు, మనకి అనుకోకుండా కొంత మనకు వచ్చి రాబడి వచ్చినప్పుడు, మనకు తెలియకుండానే మనం అనుకునని విధంగా కొంత సొమ్ము మనం సంపాదించుకోవడం మనకి కలవడం జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఎంతో సంతోషిస్తూ ఉంటాం. ఎగ్జాంపుల్కి అక్కడ కొంతమంది సైన్యాలు ఇశ్రాయేలు ప్రజల మీదకి దండెత్తి వచ్చినప్పుడు నలువైపులా సైన్యాలు వచ్చారు. అప్పుడు రాజు, ఇశ్రాయేలు రాజు దేవుని సన్నిధిలో ఆయన మొర్రపెట్టినప్పుడు ఆయన దేవుడు మాటుగాండ్రను ఆయన ఉంచి ఉన్నారు. సో అక్కడ జరిగిన విషయం ఏంటి అంటే, శత్రువులు ఇశ్రాయేలు మీదకు వచ్చిన శత్రువులు వారు ఒకరినొకరు చంపేసుకున్నారు. అప్పుడు ఇశ్రాయేలీలు వాళ్ళతో యుద్ధం చేయడానికి ముందుకు వెళ్ళినప్పుడు అక్కడ శవాలు తప్ప మనుషులు లేరు. ఆ శవాల మీద ఎంతో బంగారం ఉంది. 3 రోజులు ఇశ్రాయేలు సైన్యము ఒలిసినప్పటికీ తరగలేదంట. ఒక్కొక్కరు మోయగలిగినంత విలువైన ఆ యొక్క ఆభరణాలను వారు తీసుకుని వెళ్ళి ఉన్నారు. దాన్ని ఏమంటారు? దోపుడు సొమ్ము. మనకు తెలియకుండా, అనుకోకుండా, ఊహించకుండా మనకి ఎదురైన సొమ్ము. అలా సొమ్ము మనకి కలిసి వచ్చినప్పుడు, ఒక ఆస్తి మనకి కలిసి వచ్చినప్పుడు ఎంతో సంతోషిస్తూ ఉంటాం. దేవుని యొక్క సన్నిధిలో దోపుడు సొమ్ము పంచుకున్న వారు ఏ విధంగా అయితే సంతోషిస్తూ ఉంటారో, దేవుని సన్నిధిలో అంత సంతోషం ఉందంట. వారు నీ సన్నిధిని సంతోషిస్తూ ఉన్నారు. దోపుడు సొమ్ము పంచుకునేవారు ఏ విధంగా అయితే సంతోషిస్తూ ఉంటారో వారు నీ సన్నిధిని ఆ విధంగా సంతోషిస్తున్నారు. ఎవరు వారంటే ఎవరు? ఎవరు దేవుని సన్నిధిలోనికి వెళుతూ ఉన్నారో, తండ్రి ఇంటికి వెళ్ళి దేవుణ్ణి పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో సేవిస్తూ ఉన్నారో వారు విస్తరింపబడుతూ ఉన్నారు. వారి యొక్క సంతోషము వృద్ధిపరచబడుతూ ఉంది. అంతేకాదు, వారు కోతకాలమున మనుషులు సంతోషించినట్లుగా వారు సంతోషిస్తారు. దోపుడు సొమ్ము పంచుకునేవారు సంతోషించినట్లుగా దేవుని సన్నిధిలోనికి వెళ్ళిన వారు సంతోషిస్తూ ఉంటారు. సో అట్టి సంతోషము మీరు పొందుకున్నట్లుగా దేవుని కృప మీకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ సమయమందు నీ బిడ్డలు ప్రభువా మీ సన్నిధిలోనికి వచ్చి నాయన మీరిచ్చే సంతోషాన్ని, మీరిచ్చే ఆ విస్తరణ తండ్రి, మీరిచ్చే ఆ నాయన సంతోషాన్ని వృద్ధిపరిచే విధానాన్ని బట్టి దేవా కోతకాలమున మనుషులు సంతోషించినట్లుగా వారు నీ సన్నిధిలో సంతోషిస్తూ ఉన్నారు. మీరు చూపించిన కృపలన్నిటిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇంకా ఎవరైతే నీ సన్నిధికి రాకుండా ఉంటూ ఉన్నారో అట్టి బిడ్డలందరి మీద నీ కృప నుంచి నాయన నా దేవ కుటుంబాలుగా వారు నీ పాదాల చెంతకు వచ్చి మీ సన్నిధిని అనుభవించినట్లుగా మీ కృప కటాక్షం వారికి అనుగ్రహించినందుకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావములు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడైయుండుగాక. మిమ్మును మీ కుటుంబములను ఆయన ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.